Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి అండి. మరొక అమ్మవారి పాటతో అయితే మీ ముందుకు వస్తున్నాను. మంగళ గౌరీ మముగన్న తల్లి, మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మ. మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మ. మంగళ గౌరీ. కుల స్త్రీలు కొలిచే ఇలా వేల్పు నీవే, కుల స్త్రీలు కొలిచే ఇలా వేల్పు నీవే. కలగన్నాశ నెరవేర్చగలవు, కలగన్నాశ నెరవేర్చగలవు. పరదేవత ఆ పరదేవత పెద్ద ముత్తైదువమ్మ, పరదేవత పెద్ద ముత్తైదువమ్మ, పసుపు కుంకుమ నిలబెట్టవమ్మ. మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మ. నీ పూజ సేయా దీవించినావు, నీ పూజ సేయా దీవించినావు. మనసైన పతిని దయచేసినావు, మనసైన పతిని దయచేసినావు. మా జంటయే ఒక నూరేళ్ల పంట, మా జంటయే ఒక నూరేళ్ల పంట. కలలో ఇలలో విడదీయకమ్మ. మంగళ గౌరీ మముగన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మ. మంగళ గౌరీ మముగన్న తల్లి, మంగళ గౌరీ మముగన్న తల్లి.